బలమైన నాయకులు ఉన్నారు విధానాల, వాళ్లకు నామినేటెడ్ పోస్టుల్లో యాభై శాతం పోస్టులు ఇవ్వాలని చెప్పి, జనాభా ప్రకారం ఇవ్వాలని చెప్పి, ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఢిల్లీలో ఉండి జనాభా ప్రకారం మేము వాటా ఇస్తామంటుంటే, ఇక్కడ లోకల్గా బీసీలను అందరినీ జెండాలు మోయనీకే, జిందాబాద్ కొట్టనీకే వాడుకుంటారు మీరు. అందుకే ఈ వైఖరి మార్చుకోవాలి. బీసీ వ్యతిరేక వైఖరి మార్చుకొని నామినేటెడ్ పోస్టుల్లో, ఇన్ఫర్మేషన్ కమిషనర్ పోస్టుల్లో పేరేమో బీసీ, ప్రచారమేమో బీసీ జెండా ఎజెండా, నా ప్రాక్టికల్గా మాత్రం బీసీలకు అన్యాయం. ఇదెక్కడి పద్ధతి? అందుకే ఈ వైఖరిని మార్చుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. ఇది పద్ధతి కాదు. బీసీలు ఇప్పటికీ ఇంత బీసీల్లో చైతన్యం వచ్చినాక కూడా బీసీలను అణచిపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. బీసీ సంఘాలు, కుల సంఘాలు అన్నీ కూడా ఈ సమయం లోపల లోకల్ బాడీ రిజర్వేషన్ విషయం లోపల, నామినేటెడ్ పోస్టుల విషయంలో, త్వరలో విస్తరించబోయే మంత్రివర్గ నిర్మాణం లోపల బీసీలకు ఈ డెబ్బై ఆరేళ్ల తర్వాత కూడా జనాభా ప్రకారం వాటా ఇవ్వరా అని ప్రశ్నిస్తున్నాం. వెంటనే సరిదిద్దుతూ చర్యలు తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.